హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఈరోజు వచ్చేసరికి నేను మీకు ఒక చిన్న నెక్లెస్ మోడల్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. గోల్డ్కి సంబంధించి gold necklace model అనమాట ఇది. ఇది వచ్చేసరికి చిన్నపిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే చాలా సింపుల్గా చూసేదానికి బాగుంటుందన్నమాట. నేను వచ్చేసరికి గోల్డే చూపిస్తున్నాను కదా అని మాదైతే అనుకోవద్దండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినట్టు నాకు గోల్డ్కి సంబంధించి ఎక్కువ వ్యూస్ అనేది వస్తున్నాయి. దానికి సంబంధించి నేను గోల్డ్ అనేది సంబంధించి వీడియోస్ అయితే తీస్తున్నాను. నాకు ఎవరైనా సరే వేసుకున్నప్పుడు నచ్చితే వాళ్ళని అడిగి తీసుకొని నేను వీడియో అనేది తీస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో కూడా ఇప్పుడు నేను చూపించేది కూడా వచ్చి నాదైతే కాదు, వేరే వాళ్ళదైతే అడిగి తీసుకొని అయితే నేను వీడియో అనేది తీస్తున్నాను. అంతే తప్ప నేను చూపిస్తున్నాను కదా అని చూపించే గోల్డ్ అంతా నాదైతే కాదు, నాదైతే నాదేనని నేను వీడియోలోనే చెప్పేస్తాను. ఇదైతే మీరైతే అర్థం చేసుకోవాలి. వీడియో పూర్తి వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసరికి నేను గోల్డ్ అనేది చూపిస్తాను. నేను ఎక్కువ చెప్పకుండా గోల్డ్ అనేది చూపించేస్తున్నాను. ఇది వచ్చేసరికి బాక్సు. ఇది వచ్చేసరికి ఏంటంటే చిన్నపిల్లలకైతే కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ డిజైన్ అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే మీకు కొంచెం దగ్గరకు పెట్టి మరీ అయితే చూపిస్తున్నాను దీన్ని. చూడండి, ఇది ఒక్కటి వేసుకున్నా సరే మనకి హైలైట్గా అనేది కనిపిస్తుంది. దీన్ని అయితే ఓపెన్ చేసి మరి అయితే మీకు దగ్గరకు పెట్టి దీని డిజైన్ మొత్తం అయితే మీకు చూపిస్తాను. దీని వెయిట్ వచ్చేసరికి నేను లాస్ట్ అయితే చెప్తాను, చూడండి. ఎవరైనా సరే గోల్డ్ తీసుకోవాలి అనుకున్నప్పుడు, ప్లెయిన్గా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇట్లాంటి మోడల్ అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదా, నేనైతే దగ్గరకు పెట్టి మరి అయితే చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసరికి స్టోన్స్ అనేవి ఏం లేవండి, ఓన్లీ ప్లెయిన్గానే ఉంది. ఆ కనిపించే రెడ్ అండ్ గ్రీన్ వచ్చి ఎనామిల్. ఈ ఎనామిల్ కూడా అంటే పోదనమాట. కొన్ని ఎనామిల్స్ వచ్చేసరికి పోతుంటాయి కదా, అలా కాదు ఇది. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకు అలాగే ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా సరే ఈ ఎనామిల్ అనేది పోదు. ఇది వచ్చేసరికి ప్యూర్ గోల్డ్ అండి. దీంట్లో వచ్చేసరికి ఎటువంటి స్టోన్స్ అనేవి ఏం లేవు. కొత్త గోల్డే కావాలనుకునే వాళ్ళకైతే దీని అయితే ఒకసారి అయితే చూడండి ఈ మోడల్. ఎవరైనా నచ్చినట్టయితే చేయించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ అనమాట. ఈ ఫ్లవర్ కూడా అనేది చాలా అంటే చాలా బాగుంది. ఈ డిజైన్ అనేది మీకు దగ్గరకు పెట్టి మరీ అయితే నేనైతే చూపిస్తాను. ఈ ఫ్లవర్ డిజైన్ అనేది ఎంత నీట్గా ఇచ్చాడనేది మీకే అర్థమవుతుంది. మన ఏమైనా సరే చీరలు కానీ డ్రెస్సులు కానీ వేసుకున్నప్పుడైనా సరే మనకి కొన్నిటికి వచ్చేసరికి పోగు అనేది పట్టుకుంటూ ఉంటుంది కదా, అలా ఏం పట్టుకోదండి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ అనేది చాలా అయితే చాలా నీట్గా తెచ్చాడు. చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఇచ్చారు. మన చీరలకు కానీ డ్రెస్సులు కానీ ఎటువంటి పోగు అనేది కూడా పట్టుకోదనమాట. అంత బాగా అయితే క్లియర్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఫ్లేవర్ డిజైన్ చూస్తున్నారు కదా, మధ్యలో వచ్చేసరికి తామర పువ్వు అనేది ఇచ్చాడు. దాని మీద ఎనామిల్ రెడ్ అండ్ గ్రీన్ అయితే అది ఎనామిల్ అయితే ఇచ్చున్నారు. చాలా అంటే చాలా బాగుందన్నమాట ఈ డిజైను. నాకు కూడా చాలా బాగా నచ్చింది ఇది. అందుకోసమనే ఈ వీడియో అనేది తీస్తున్నాను. చెప్పాను కదా, ఎవరైనా వేసుకున్నప్పుడు నాకు నచ్చిందంటే అడిగి మరీ నేనైతే వాళ్ళని తీసుకుని అయితే వీడియో అనేది తీస్తూ ఉన్నాను. అంతేను. ఈ డిజైన్ అనేది కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకోసమనే నేను ఈ వీడియో అనేది తీస్తా ఉన్నాను. మీకు వచ్చేసరికి కూడా నేనైతే క్లియర్గా చూపించాలనేది చూస్తూ ఉన్నాను. చూడండి, ఒకసారి అయితే క్లియర్గా అయితే చూడండి మీరు కూడా.
స్టోన్స్ వచ్చిన వాటికన్నా ఇలా ప్లెయిన్గా తీసుకుంటేనే గోల్డ్ అనేది మనకి ఎప్పటికైనా సరే మంచిదండి. ఎప్పుడైనా సరే మనం ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకున్నా సరే మనకి ఈ ప్యూర్ గోల్డ్ అయితేనే మనకి చాలా మంచిదన్నమాట. దాంట్లో చాలా రకాల డిజైన్స్ అయితే వస్తున్నాయి కదా, అందులో వచ్చేసరికి ఇది ఒక డిజైన్ అనమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇలా వస్తుంది. నేనైతే ఒకసారి అయితే పెట్టుకోమరి అయితే మీకైతే చూపిస్తాను. చూడండి ఎంత లుక్ అనేది వస్తుందో. నేను వచ్చేసరికి సింపుల్గా నల్ల పూసలు వేసుకున్నాను. అలాగే ఇది తీసుకున్న నెక్లెస్ అయితే ఒకటైతే వేసుకున్నాను. చూసారా ఎంత లుక్ అనేది వచ్చిందో. దీనికి తగ్గట్టుగానే మనం కానీ రెడీ అయినామంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, నాకు కూడా అయితే చాలా బాగా నచ్చింది ఇది. మీలో ఎవరికైనా సరే ఇది కానీ నచ్చినట్టయితే తప్పకుండా చేయించుకోండి. దీని వెయిట్ వచ్చేసరికి 2 సవర్లు అనమాట. మళ్ళీ సవర్లు అంటే ఎన్ని అని అంటారేమో, 2 సవర్లు అంటే 16 గ్రాములు, సవర్ వచ్చేసరికి 8 గ్రాములు కదా, అలా 16 గ్రాములు అయితే పడింది. నేనైతే బాక్స్ మీద పెట్టి మరి అయితే చూపిస్తున్నాను చూడండి. డిజైన్ అనేది చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇదే ప్యూర్తి డిజైన్ వచ్చేసరికి. దీని వెయిట్ వచ్చేసరికి 16 గ్రాములు, అంటే 2 సవర్లు అనేది పడింది ఇది. ఇది పిల్లలకైనా సరే మనం పట్టు లంగాలు అలా వేస్తాం కదా, అలాంటప్పుడు వేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. నాకు వచ్చేసరికి ఈ డిజైన్ అనేది చాలా బాగా నచ్చింది. నేను వేసుకున్నా కూడా నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నేను వేసుకున్నప్పుడు ఇది నాకు సెట్ అయిందా లేదా అనేది అయితే కామెంట్ అయితే తప్పకుండా అయితే చేయండి. ఈరోజు వచ్చేసరికి ఇదన్నమాట వీడియో. ఇలాంటి వీడియోలు అయితే ఇంక ముందు ముందు కూడా నాకు నచ్చినట్టు ఎవరైనా వేసుకున్నప్పుడు అయితే తప్పకుండా అయితే నేను వీడియో అనేది తీస్తూ ఉంటాను. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.